నిలిపినాము మహిమ జూపవేమి, నీ మహిమ జూపవేమి. కోపమేలనో దేవి కనుకరించు రామాపై, కోపమేలవో దేవి కనికరించు మాపై పై. శాపాతాపాలు మాని శాంతించవేమి, శరణమీయవేమి. మమ్ము బ్రోవు మా జనని మంజుల సుమవాణి, మనసున నిన్ను నిలిపినాము మహిమ జూపవేమి, మా దరికి రావేమి. చదువులమ్మ నీవనుచు సకల విద్యలిమ్మనుచు, చదువులమ్మ నీవనుచు సకల విద్యలిమ్మనుచు, మోదముతో నిన్నే మదిన తలిచినామే, మదిన తలచినామే. పదిలముగా పూజింతును పలుకమ్మ పలుకులమ్మ, పదిలముగా పూజింతును పలుకమ్మ పలుకులమ్మ. పదము పదము కూర్చి నీ కృతిని రాసినాను, స్తుతిని పాడినాను. మమ్ము బ్రోవు మా జనని మంజుల సుమవాణి, మనసున నిన్ను నిలిపినాము మహిమ జూపవేమి, మా దరికి రావేమి. కవిరాజుల కలమందు కొలువుందువు కళ్యాణి, కవిరాజుల కలమందు కొలువుందువు కళ్యాణి. గాయకుల గలమేని ఆనంద నిలయం, ఆనంద నిలయం. ధరణిలో శ్రీ nagepalli పాఠశాలలో నిలిపినాము, ధరణిలో శ్రీ nagepalli పాఠశాలలో నిలిపినాము. నిత్యము మా పిల్లనకు విద్యలీయవమ్మ, సద్బుద్ధినీయవమ్మ. మమ్ము బ్రోవు మా జనని మంజుల సుమవాణి, మనసున నిన్ను నిలిపినాము మహిమ జూపవేమి, మా దరికి రావేమి.